రేపు సోమవారం రోజున గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఆరు నుండి ఏడు నలభై ఐదు లోపు గుమ్మం దగ్గర ఇది చల్లితే శివపార్వతుల అనుగ్రహంతో కోట్లు వచ్చి పడతాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారని చెప్పొచ్చు. అందుకే సోమవారం రోజునండి చాలామంది కూడా గుమ్మం దగ్గర ఇలా చల్లుకుంటారు. ఇలా చల్లటం వల్ల అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. ఎవరింట్లోకైతే దేవతలు ప్రవేశించరు, ఎవరింట్లో అయితే ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య వస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఇంటి పరంగా ఏం బాగుండదని ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళు సోమవారం పూట ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. అలానే కాకుండా సోమవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారు. మీకు ఉండే కొన్ని రకాల కష్టాలు, ఇబ్బందులను కూడా పోగొట్టుగలగ పోగొట్టుకోగలుగుతారు. కాబట్టి ఆచరించుకోండి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవారం రోజున ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేచేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసేసి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళాలి. అక్కడ వెళ్ళేసిన తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా శివుణ్ణి అంటే పూజించటం, లేదంటే కనుక శివాభిషేకం చేసుకోవటం, అలానే కాకుండా ఇంట్లో శివపార్వతుల పటం ముందు దీపారాధన చేయటం. దీపారాధన చేసిన తర్వాత ఏంటంటే కనుక శివుడికి అంటే ఈ రోజున ముఖ్యంగా శంకు పుష్పాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఎర్ర గన్నేరు పుష్పాలు, ఎర్రటి పుష్పాలను సమర్పించేసి మనం శివ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఏంటంటే ఇలా పూజ కార్యక్రమాలు చేసుకుని తులసి కోటను కూడా పూజించుకోవాలి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కానీ మనం ఏంటంటే కనుకనండి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము, అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటాము. అనేక రకాల సమస్యల్లో డబ్బు సమస్య ఒకటి కదా, చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ధన సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చేసుకోండి. సోమవారం పూట ఈ విధంగా దీపారాధన చేస్తే ధన సమస్య తీరుతుంది. ఏమీ లేదండి, మనం తమలపాకు పైన కానీ రావి ఆకు పైన కానీ దీపం పెట్టుకుని ఆ దీపంలో రూపాయి బిళ్ళ తీసుకుని సంకల్పం చెప్పుకుని అందులో ఏంటంటే కనుక ఆ దీపం వెలుగుతుండగా అందులో ఈ రూపాయి బిళ్ళని వేయాలన్నమాట. అలా వేస్తే ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మంచి ఫలితం కూడా చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక చాలా వరకు కూడా మనం అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. ఇలా ఒక్క వారానికి ఏం ఫలితం రాదు, ఒక ఏడెనిమిది వారాల పాటు ఇలా చేసుకోవాలి. అంటే ఏడెనిమిది సోమవారాల పాటు ఈ విధంగా మనం రూపాయి బిళ్ళ పరిహారాన్ని దీపంలో వేసి వెలిగించడం చేసుకుంటే ధన సమస్య ఎంతో కొంత పోవటానికి అవకాశం ఉంటుంది. ధనం ఏదో ఒక రకంగా మన చేతికి అందటానికి అవకాశం ఉంటుంది. దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. డబ్బుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి మన మానవ జీవితంలో ఎన్నో కష్టాలను మనం అనుభవిస్తూ ఉంటాము. చాలా ఎక్కువ కష్టాలను మనం పడుతూ ఉంటాం కదా. ఏం చేయాలో కూడా కొన్ని సిచ్యువేషన్స్లో కొన్నిసార్లు అర్థం కాదు కదండి. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుకనండి ఈ విధంగా మీరు మీ కష్టాలను తొలగించుకోవటానికి ఈ విధంగా దీపారాధన చెయ్యండి. మనం రూపాయి బిళ్ళను వేసి పెడితే ధనం వస్తుంది కదా, లవంగాన్ని వేసి దీపం పెడితే కష్టాలు పోతాయి. ఇది నైంటీ నైన్ పర్సెంట్ అంటే మెంబర్స్ ఈ యొక్క లవంగాల దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తూ ఉంటారనమాట. అలా చేసుకోవటం వల్ల మంచిది. కానీ గుర్తుపెట్టుకోండి, లవంగం మనం వేస్తాం కదా దీపంలో, దీపం అంటే మనము అంటే ముట్టిస్తాం కదండి, అంటే వెలిగించడం. దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో ఏంటంటే కనుక వెలుగుతున్న దీపంలో లవంగాన్ని, పువ్వుండే లవంగాన్ని వేస్తే మనకు ఉండే కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి తొలగిపోతాయి. కొన్ని కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాం. కష్టాలు అనేవి మన జీవితంలో లేకుండా సుఖ సంతోషాలను కలిగించుకోవటానికి ఈ లవంగాల దీపం అనేది మనకు చక్కగా యోగిస్తుందని పురాణమే చెబుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. సోమవారం పూట కూడా మనం ఈ లవంగాల దీపం పెట్టొచ్చు, మిగతా వారాల్లో కూడా పెట్టొచ్చు. దీనికంటూ తిది ప్రత్యేకించి ఏమీ లేదు. ఏ రోజు పెట్టుకున్నా కానీ ఫలితం అయితే ఉంటుంది. ప్రతినిత్యం దీపారాధన చేసేవారు కూడా ప్రతి దినం కూడా ఒక లవంగాన్ని వేసి పెట్టుకుంటే చాలా మంచిది. కానీ దీపంలో వేసి లవంగాన్ని పెడతాం కాబట్టి ఆ లవంగాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదని శాస్త్రాలే చెబుతున్నాయి. మనము ఏంటంటే కనుక పచ్చని వృక్షాల దగ్గర ఆ లవంగాన్ని వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల కూడా మంచిదండి. అలానే కాకుండా ఏంటంటే కనుక జాతక దోషాలు, జాతక సమస్యలు, ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాడు ఉదయం ఏంటంటే కనుక ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల లోపు ఏంటంటే ఇంట్లో శివుడి పటం ముందు దీపం పెడితే ఎంత దరిద్ర జాతకమైనా సరేనండి, అదేంటంటే చక్కబడుతుంది. చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. చండాలమైన జాతకం కూడా సరి చేసుకోవడానికి ఈ దీపం బాగా యోగిస్తుంది. ఆ సమయంలో రాహుకాలం ఉంటుంది కాబట్టి రాహుకాలంలో దీపం పెడితే జాతక దోషాలతో పాటు జాతకంలో ఉండే కొన్ని రకాల సమస్యలు కూడా పోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అదొకటి ఆచరించుకోండి. ఇక ఏమీ లేదండి, సింపుల్గా మనం ఏంటంటే శివాలయానికి వెళితే శివాలయంలో అభిషేకం చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని శివుణ్ణి దర్శించుకుని మనం ఇంటికి వస్తాం. కోరికలు బలంగా ఉన్నాయి, కోరికలు తీరటం లేదంటే నంది చెవుల కోరిక చెబితే తొందరగా తీరుతుంది. అలానే కాకుండా ఇంట్లో కూడా ఏంటంటే శివలింగం ఉంటే ఒక చిన్న గ్లాసుడు నీటిలో కొంచెం విభూతిని కలిపి ఆ నీటితో అభిషేకం చేస్తే చాలా మంచిది, ఐశ్వర్యం కలుగుతుంది ముఖ్యంగా. అలానే శివపార్వతుల అనుగ్రహం కలగాలంటే కుంకుమ పసుపుతో మనం ఏంటంటేనండి శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. సుగంధ ద్రవ్యాలతో శివుడికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభన, ఆ ధన లాభంతో పాటు ధన ఆకర్షణ శక్తి అనేది పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇలా సింపుల్గా మనం చేసుకోవాలన్నమాట. ఇక అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుక మనమండి గుర్తుపెట్టుకోండి, కనీసం ఒక పదకొండు రూపాయలైనా సరేనండి దానం చేయాలి. అలా దానం చేయటం వల్ల అయితే అద్భుతమైన రిజల్ట్ని ఇంకా చూసే అవకాశం ఉంటుంది. దానం చేయటం వల్ల సంపద అంటే పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఐశ్వర్యం కలుగుతుంది. పదకొండు రూపాయలు మనం దానం చేసిన, ఐదు రూపాయలు దానం చేసిన భగవంతుడు అంతకి అంటే రెట్టింపు అంటే ఇంకా ధనలాభాన్ని మనకు చేకూరుస్తాడని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ విధంగా ఏంటంటే ఇలా మనం ఏంటంటే పూజా కార్యక్రమాలు చేసుకుంటే సరిపోతుందండి. సింపుల్గా కూడా ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. సాయంత్రం సంధ్యా సమయం ఆరు గంటల సమయం నుంచి ఏడు గంటల నలభై ఐదు అంటే నిమిషాల లోపే మనం గుమ్మం దగ్గర ఇది చల్లుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మన ఇంట్లో మనం ఎన్నో భరిస్తూ ఉంటాము, ఎన్నో అనుభవిస్తూ ఉంటాము. ఇల్లు కూడా అలాగే అండి, కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు, కొన్ని అనుభవిస్తుంది, కొన్ని అనుభవించదు. ఇల్లు అనుభని అంటే ఇల్లు భరించనప్పుడు, ఇల్లు అనుభవించినప్పుడు కొన్ని కష్టాలను కావచ్చు, నష్టాలను కావచ్చు, మనపై భారం వేసేసి ఏంటంటే మనకు కష్టాలను మిగుస్తూ అంటే మిగులుస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఆ కష్టాల నుంచి బయటపడాలన్నా, మీకు కష్టాలు ఉండకుండా కన్నీళ్లు లేకుండా చక్కగా మీరు ముందుకు వెళ్ళాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా అద్భుతంగా అయితే మీకు కలిసి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. గుమ్మము లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. హిందూ సాంప్రదాయాల్లో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా మంచి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఏంటంటే పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి బొగ్గు అంటే ముగ్గు వేసుకుంటాము, అంటే గీతల ముగ్గు వేస్తాము గుమ్మంపై. అలా వేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తుందని, అలాంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి ఇష్టపడుతుందని మన నమ్మకం కదా. కాకపోతే మన ఇంట్లో అండి దుష్టశక్తులు కూడా గుమ్మం నుంచే ప్రవేశిస్తాయి కాబట్టి అవన్నీ కూడా తొలగిపోవాలంటే గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఇది చల్లాలని మనకు పరిహార శాస్త్రమే చెబుతుంది కాబట్టి ఆచరించుకోండి. ఏమి లేదండి, ఒక గాజు గ్లాసులో చిన్నగా ఏంటంటే కనుక కొద్దిగా తక్కువగా నీళ్ళని తీసుకోండి. అలా తీసేసుకున్న నీటిలో కొంచెం పచ్చకర్పూరం పొడి, చిటికెడంత కుంకుమ, అలానే కాకుండా ఏంటంటే పసుపు, చిటికెడంత కుంకుమ తీసుకోకండి, అర స్పూన్ అంత పసుపు తీసుకోండి, అర స్పూన్ అంత కుంకుమ తీసుకోండి. ఆ తర్వాత ఐదు చుక్కలు రోజ్ వాటరు, లేదంటే కనుక ఐదు చుక్కలు అత్తరు ఏదైనా సరే తీసుకోవచ్చు. ఈ రెండు లేవనుకుంటే కనుక రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, అవైనా సరే నీటిలో పోసుకుంటే సరిపోతుంది. అలా పోసేసి ఆ నీళ్లను చల్లుకున్న మనకైతే ఫలితం ఉంటుందన్నమాట. పచ్చకర్పూరం దేవతలు దేవుళ్ళు ఇష్టపడతారు కాబట్టి పచ్చకర్పూరం గుమ్మం దగ్గర మనం చల్లటం వల్ల దైవశక్తి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది, దుష్టశక్తి బయటికి వెళ్ళిపోతుంది. ఈ యొక్క కుంకుమ పసుపు ఏంటంటే మంగళకరమైనవి, అలానే కాకుండా శుభకరమైనవి, శుభాలను సూచించి అశుభాలను దూరం చేస్తాయి. అలానే అత్తరు అనేది ఏంటంటే కనుక ధనాకర్షణతో పాటు మనకు ఉండే కొన్ని ఇబ్బందులను తొలగించడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన ఇంట్లో అంటే దేవతలు ప్రవేశించేలాగా చెయ్యటానికి ఈ యొక్క అత్తరు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా కలపటం వల్ల అయితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మంచి రిజల్ట్ని కూడా మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లండి. అంటే ఒక గుమ్మం ముందే చల్లేసి వదిలేయకండి. మీ ఇంట్లో ఎన్ని గుమ్మాలు ఉంటాయో అన్ని గుమ్మాల దగ్గర చల్లుకోవచ్చు, ఏం కాదు, మంచి ఫలితమే ఉంటుంది, చెడు ఫలితం అయితే రాదు. ఇది మీరు ప్రతి శుక్రవారం ప్రతి సోమవారం చేసుకోవచ్చండి. ఈ రెండు రోజుల్లో మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గుమ్మం దగ్గర మాత్రం తప్పకుండా ఈ విధంగా ఆచరించేసుకోండి, మంచి ఫలితం అనేది మీకు కలుగుతుంది. ఇంటి పరంగా ఏదైనా సరే భరించలేక కష్టాలు పడుతున్నారు, భరించలేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు, ఎంత చేసుకున్నా కానీ మాకైతే మా కర్మ ఏందో మాకు కలిసి రావటం లేదు, మా ఇల్లు కూడా మాకు అనుకూలించటం లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుందన్నమాట. చాలా చాలా అద్భుతంగా రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇది గుమ్మం దగ్గర చల్లిన వెంటనే ఏంటంటే కనుక అద్భుతం జరుగుతుందన్నమాట. ఇంట్లో కొంచెం సుఖ అంటే సుఖ సంతోషాలకు కలిగిన వాతావరణం అనేది అనుకూలిస్తుంది. ఇంటి పరంగా కొంచెం హాయిగా ఉన్నట్టు అనిపిస్తుంది, కొంచెం భారం దిగిపోయినట్టు కూడా అనిపిస్తుంది. ఇంట్లో ఏంటంటే కనుక ఐకమ ఐకమత్యంగా ఉండటం, అలానే కాకుండా కలిసిమెలిసి ఉండటం, ఇవన్నీ కూడా ఏంటంటే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు చక్కగా ఆచరించండి. సోమవారమే చెయ్యాలా అండి అంటే కనుక
సోమవారం చేసుకున్న అంతే ఫలితం వస్తుంది, శుక్రవారం చేసుకున్న అంతే ఫలితం వస్తుంది. ఎలా చేసినా కానీ ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఆచరించుకోండి. అంటే నార్మల్గా ఏంటంటే కనుకనండి, ఇల్లు అనుకూలించటం లేదనుకోండి, మనకు కష్టాలు అధికంగా ఉంటాయి. ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది. ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదండి. భరించినప్పుడు మనకు కష్టాలను ఇస్తుంది, భరించినప్పుడు మనకు సుఖాలను ఇస్తుంది అనమాట. ఇలా మనకేంటంటే కనుక శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి ఒకవేళ మన ఇల్లు మనకు భరించలేక ఏంటంటే కనుక అది కష్టాలను అనుభవించి భరించలేక ఇంటిపై ప్రయోగాలు ఇలాంటివన్నీ కూడా కామన్గా ప్రతి ఇళ్ళలో జరుగుతూ ఉంటాయి కదా. అవన్నీ కూడా ఏంటంటే కనుక అది భరించలేక మనకు తిరిగి ఆ కష్టాలన్నీ కూడా మనమే అనుభవించాలని ఇస్తూ ఉంటుందని కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అవన్నీ కూడా తిప్పికొట్టుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరించుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. కాబట్టి చేసేసుకోండి. ఇలానే గుమ్మం దగ్గర చేసే ప్రతి పని కూడా మనకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది అనమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది. ముఖ్యంగా ఇది గుమ్మం దగ్గర చల్లటం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది. ఆమె యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక సంపాదన పెరుగుతుంది. చక్కటి అభివృద్ధితో పాటు ఐశ్వర్యం కూడా కలగటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలా చాలా అద్భుత ఫలితాన్ని ఇచ్చే పరిహారం అండి. మీకు ఒక గుమ్మం ఉంటే ఒక గుమ్మం దగ్గర, రెండు గుమ్మాలు ఉంటే రెండు, లేదంటే కనుక ఇంట్లో మొత్తం చిలకరించుకోవచ్చు. ఇంటి చుట్టూ కూడా చల్లేసుకోవచ్చు. అలానే కాకుండా వంటగదిలో గ్యాస్ దగ్గర కూడా మనము ఇదొకటి చల్లేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్నా కానీ ఫలితం అయితే వస్తుందండి. Hundred and two hundred percent ఫలితం పొందుతారు. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు రాత్రి పడుకునేటప్పుడు ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కనుకనండి చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అనేక రకాల కష్టాలతో పాటు అనేక రకాల కోరికల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మనకు చాలా వరకు కూడా ఏంటంటే పడుకుంటాం కదా, పడుకుంటే చాలామంది కూడా ఏంటంటే కనుక పిచ్చి పిచ్చి కలలు వస్తూ ఉంటాయండి. ఆ కలల ద్వారా ఏంటంటే చాలామంది సఫర్ అయిపోతూ ఉంటారు. అలానే ఆర్థికంగా బాగుండదు, ఫైనాన్షియల్గా బాగుండదు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడతారు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక అనారోగ్య సమస్యలండి పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. అనారోగ్యంతో ఏంటంటే కనుక సఫర్ అవ్వటం, ఇబ్బంది పడిపోవటం, అనారోగ్యం పోవటం లేదని చాలా వరకు కూడా మనము అంటే ఎవరికి చెప్పుకోలేక మనలోనే మనం కుమిలిపోవటం ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం. పడుకుంటే కూడా కొంతమందికి నిద్ర పట్టదు, కొంతమందికి ఏంటంటే కనుక సంపాదన సరిపోవటం లేదని కూడా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటిని కూడా మీరు తొలగించుకోవాలి. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలి అనుకునేవారు ఏంటంటే కనుక సోమవారం రోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేయొచ్చు. ఐదు రూపాయల బిళ్ళతో చేయాలని పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఒకసారి ఆచరించి చూడండి, ఫలితం ఉంటుందన్నమాట. ధనానికి సంబంధించిన సమస్య తొలగ తొలగటంతో పాటు కొన్ని రకాల సమస్యలు పోతాయి. కోరికలు కూడా ఏంటంటే కనుక తీరటానికి అవకాశం ఉంటుంది. మీరు కుబేరులాగా మారిపోతారు. డబ్బే కదా అనుకోకండి, డబ్బు ఏంటంటే కనుక చాలా వరకు కూడా పరమ పవిత్రమైనది. మానవ జీవితం నడుస్తుందంటే అది డబ్బు వల్లే అని చెప్పొచ్చు. డబ్బు లేకపోతే జీవితం అనేది అక్కడికే ఆగిపోతుంది. అంటే డబ్బు ఉంటేనే కదండి మనం ముందుకు వెళ్ళగలుగుతాం, మన లైఫ్లో సక్సెస్ సాధించగలుగుతాం. డబ్బు ఉంటేనే మనము కడుపు నిండా తినగలుగుతాము, మంచి పేరు ప్రతిష్టతో పాటు గౌరవం కూడా మనకు కలుగుతుంది డబ్బు ఉంటే. అది లేకపోతే ఎవ్వరు మనం పట్టించుకునే నాదుడు కూడా ఉండడు. కాబట్టి డబ్బుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ధనంతో పరిహారం చేస్తాం కావున మనకైతే మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఐదు రూపాయల బిల్ల ఉంది కదా, ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే ఐదు అనే సంఖ్య ఆ తల్లి ఇష్టపడుతుంది. ఐదు అంటే అమ్మవారికి అంకితం చేయబడుతుంది, చాలా శాస్త్రాల్లో ఉంది. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా పడుకునే ముందండి, అన్నం తిన్న తర్వాత మీరు అంటే ఫోన్లు చూడకూడదు, మీ పనులన్నీ కూడా అయిపోయాయి, ఇంకేం లేదు, మేము పడుకుంటున్నాం అన్న సమయంలో ఒక్క నిమిషం ముందు, రెండు నిమిషాల ముందు ఐదు రూపాయల బిల్లుని తీసుకోండి. ఐదు రూపాయల బిల్లుని మాత్రమే తీసుకోవాలి, మిగతాది మీరు ఏది తీసుకున్నా కానీ ఫలితం ఉండదనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఐదు రూపాయల బిల్లని మీరు గుర్తుపెట్టుకోండి, చేతిలో పట్టుకోండి, కుడి చేతిలో పట్టుకోండి, కుడి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి, సమస్యలు చెప్పుకోండి. ఆ తర్వాత మీరేంటంటే కనుక అది తీసేసి మీ దిండు కింద కానీ మీ జేబులో కానీ పెట్టుకొని పడుకోండి. ఇలా తెల్లార్లు మన దగ్గర అంటే పెట్టి పడుకున్న తర్వాత ఉదయం మనం లేచిన తర్వాత ఐదు రూపాయల బిల్లని పక్కన పెట్టేసి దగ్గరలో ఆలయాలు ఉన్నాయి అక్కడికి వెళ్తామంటే అక్కడ హుండీలో వేయండి. దరిద్రం పోతుంది, కష్టం నష్టం అంతా కూడా పోతుంది, అనారోగ్య సమస్యలు తొలగుతాయి, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే మనకు మంచి జరుగుతుంది, దైవానుగ్రహంతో ఏంటంటే మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ఏంటంటే లైఫ్లో సెట్ అయిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది, కోరికలు తీరుతాయి ముఖ్యంగా. కాబట్టి ఏంటంటే కనుక ఇలా ఆచరించండి. ఇలా మీరు అంటే హుండీలో వేయకపోతే దాన్ని దానం కూడా చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా రిజల్ట్ వస్తుందన్నమాట.